కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై వివక్ష చూపి రాష్ట్రానికి నిధులు కేటాయింపులో అన్యాయాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో నిరసన ధర్నా చేపట్టారు. ఈ ధర్నాను ఉద్దేశించి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ప్రశాంత్ రెడ్డి, మాజీ డీసీసీ జిల్లా అధ్యక్షుడు కుంభం శివకుమార్ రెడ్డి, జిల్లా మార్కెట్ కమిటీ చైర్మన్ సదాశివారెడ్డి పాల్గొని ప్రసంగించారు.
నశించాలి తెలంగాణకు అన్యాయం చేసిన మోడీ వైఖరి. నశించాలి కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు అన్యాయం చేసిన మోడీ వైఖరి. పోరాడదాం కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు న్యాయం జరిగే వరకు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పోరాడదాం కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు న్యాయం జరిగే వరకు. పోరాడదాం తెలంగాణకు న్యాయం జరిగే వరకు. నశించాలి మోడీ వైఖరి. Down B J P, down B J P. పోరాడదాం తెలంగాణకు న్యాయం జరిగే వరకు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి తెలంగాణ ఉద్యమంలో ముఖ్యంగా మూడు పాత్రలతో, ముఖ్య అంశాలతో మనం తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మీ అందరికీ తెలుసు, కేసీఆర్ కిట్టు అని పెడితే ఆ కేసీఆర్ కిట్టు ఢిల్లీలో నరేంద్ర మోడీ గర్భిణులకు, బాలింతలకు వస్తున్నటువంటి డబ్బుల వ్యవహారం ముందే తెలుసుకొని కేసీఆర్ తో లోపాయికారంగా ముందే సమాచారం తెలుసుకొని కేసీఆర్ కిట్టు పెట్టాడు. కానీ ఈరోజు వాస్తవంగా మన తెలంగాణకు గుండు సున్నా అనడానికి ఒకటే ఒక కారణం. ఆ కారణం ఏంటంటే ఈరోజు తెలంగాణలో ఏదైతే రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలను అప్పుల పాలైనా, అప్పులు మోపెడైనా ఈ ఆరు పథకాలను ఒక పథకం ప్రకారం రేవంత్ రెడ్డి ప్రారంభించాడు అనేటువంటి విషయాన్ని కేంద్ర ప్రభుత్వం గుర్తించే ఈరోజు మీ అందరికీ తెలుసు, నారాయణపేట డెవలప్మెంట్ కమిటీ అని చెప్పించి, కొడంగల్ డెవలప్మెంట్ కమిటీ అని చెప్పించి, Mahabub Nagar development urban development అని చెప్పి అట్లా పట్టణాభివృద్ధి కోసం దగ్గర ఉన్నటువంటి గ్రామాలను కూడా అర్బన్ డెవలప్మెంట్ లో కలుపుతున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి గుర్తెరిగే ఈరోజు వాస్తవంగా ఈ పట్టణ ప్రాంతాలకు ఇచ్చేటువంటి ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటి ఇండ్లకు నిధులు ఇవ్వాల్సి వస్తుంది, అవి నిర్వీర్యం రేవంత్ రెడ్డి ఇవ్వకుండా చేయాలంటే ఈ అర్బన్కి ఇచ్చేటువంటి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు అర్బన్లో అంటే పట్టణాల్లో ఇండ్లు కడితే కేంద్ర ప్రభుత్వం లక్ష డెబ్బై ఐదు వేలు ఇస్తుంది, అదే పల్లెటూరులో కడితే డెబ్బై ఐదు వేలు ఇస్తుంది. అయితే అర్బన్లో ఈ రకంగా పల్లెటూర్లను కూడా అర్బన్లో కలిపారని చెప్పి ఈరోజు ఆ డబ్బులు రాకూడదు అని చెప్పించే ఈరోజు నిర్వీర్యం చేయడం జరిగింది.
జై కాంగ్రెస్. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ గారికి, అలాగనే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తెలంగాణకు చూపిన సవతి తల్లి ప్రేమ వైఖరికి నిరసిస్తూ మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగనే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టాల్సిందిగా చెప్పాను. దాని అనుగుణంగానే ఈరోజు నారాయణపేటలో మనమందరము ఈ ధర్నా కార్యక్రమం వచ్చినందుకు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో మీరందరికీ తెలుసు తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్రానికి ఎంత అన్యాయం జరిగింది అంటే, దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి వచ్చిన బడ్జెట్కు ఒక లెక్క, ఈరోజు వచ్చిన బడ్జెట్ ఒక లెక్క. ఏనాడు కూడా ఇంత వివక్షత కానీ, ఏనాడు కూడా తెలంగాణకు ఇంత తక్కువ కేటాయింపు ఏనాడు కాలేదు. నేను అడుగుతున్న సూటి ప్రశ్నగా, డిసిసి అధ్యక్షుడిగా సూటి ప్రశ్న కూడా అడుగుతున్నా, ఫైనాన్స్ మినిస్టర్ గారిని లేకపోతే ప్రధానమంత్రి గారిని, మేమేం తప్పు చేసినాం? లక్ష కోట్ల పైన జిఎస్టీ వసూలు చేస్తున్నారు మా దగ్గర. రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరు సూత్రాలు, ఆరు స్కీమ్లను కాపీ కొట్టి మీరు హర్యానాలో, మీరు ఢిల్లీలో ప్రవేశపెడతారంటారు, చెప్తారు. కానీ మేము ప్రజలకు ఏదైతే అందిస్తున్నామో స్కీమ్లను, దానికోసం మేము అడిగినాం. దానికి స్పందించకుండా ఒక నయా పైసా మీరు మాకు ఇయ్యలేదు. ఎందుకు వివక్షత? మేమేం వద్దంటలేం. మీరు బీహార్కి ఇస్తారా, ఆంధ్రప్రదేశ్కి ఇస్తారా, యూపీకి ఇస్తారా, గుజరాత్కి ఇస్తారా, ఎక్కడైనా ఇచ్చుకోండి, కానీ మాకెందుకు ఇస్తలేరని మా పోరాటం. మేము అడిగేది తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసము. గత పదేళ్లుగా పాలకులు ఏమి రాష్ట్రం అభివృద్ధి చేయలేదు. ఇప్పుడన్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఆశల పల్లకిలో తెలంగాణ ప్రజలున్నారు. వాళ్ళకు అనుగుణంగానే, వాళ్ళ ఆశలకు అనుగుణంగానే తెలంగాణ తీర్చిదిద్దాము. యువతకు కానీ, మహిళలకు కానీ, వ్యవసాయ రంగానికి కానీ, అన్ని రంగాలకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోదాము, చేద్దామని ఒక గొప్ప ఆలోచనతోనే ఓ లక్ష కోట్లు ఏమో అడిగినాం, మాకేం ఇవ్వలేదు.
ఎందుకు ఈ వివక్షత? అంటే బడ్జెట్ అంటే రేపు రాబోయే ఎలక్షన్లో ఏ ఏ రాష్ట్రం ఉంటే ఆ రాష్ట్రానికే కేటాయిస్తారా? ఆనాడు ఇదే పాలసీ ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, నెహ్రూ కానీ, పివి నరసింహారావు కానీ, మన్మోహన్ సింగ్ తీసుకుంటే బీజేపీ ఎక్కడ ఉంటుండే? బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడ ఉంటుండే? కాంగ్రెస్ పార్టీ అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రతి ఒక్కరికి, ఇంతకుముందు శివకుమార్ రెడ్డి అని చెప్పినాడు, మీకు వంద రూపాయలు ఇస్తే మాకు అరవై రూపాయలు ఇవ్వండి. తెలంగాణ ప్రజలకు ఇంత అన్యాయం చేస్తుంది బీజేపీ. మళ్ళీ ఏమనంటే తెలంగాణ విమోచన తీరం అంటారు, అది అంటారు. ఎక్కడ ఉన్నారా మీరు? ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, మీదే ప్రభుత్వం. మీరు పోరాటం చేయలేరా? అడగలేరా? రేపు పొద్దున మా ముఖాలు పెట్టుకొని ఎట్లా పోవాలి, రేపు పొద్దున వచ్చే ఎలక్షన్కి ఎట్లా పోవాలి అని అడగలేరా మీరు? అడిగితే తేలేరా? తేకపోతే రిజైన్ చేయండి. మా పార్టీలకు ఆహ్వానిస్తామా లేదా మళ్ళీ మా అధ్యక్షుని అడగాలి, ఎందుకంటే మేమే మస్తు మంది ఉన్నాం. కానీ ఎట్లా రిజైన్ చేయండి ఎట్లా, ఎందుకంటే మీరు పోయినప్పుడు అడుగుతారు, అరే ఏం ఎలగబెట్టినా అని. అసలు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏదైతే బడ్జెట్ ఉందో స్కిల్ డెవలప్మెంట్ గురించి ఏమి సున్నా అంటారు. ఏమనంటే వాళ్ళ మినిస్టర్ ఏ తీసుకొస్తాం, ఎల్లుండి తీసుకొస్తాం, ఆ ఏ తీసుకొస్తావు కానీ మాకు చదువు చెప్పాలి. స్కిల్ డెవలప్మెంట్ ఎక్కడ ఉంది? దానికి కేటాయించలేదు. కొత్త ఉద్యోగాలకు అసలు ఉసురే లేదు. నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు బ్లాక్ మనీ రెండు పాయింట్ ఫైవ్ కోట్లు అంటే ప్రతి సంవత్సరం రెండున్నర కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నాం. పదిహేను పదకొండేళ్ళు అయింది, ఇరవై ఐదు కోట్ల ఉద్యోగాలు ఎక్కడున్నాయి? దాని గురించి ఊసలేదు, ఒక ప్రాజెక్ట్ గురించి ఊసలేదు. ఏమనంటే ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేట్ సంస్థలు రావాలి, నా అన్నదమ్ములు అదాని అంబానీకి వాళ్ళకి ఇవ్వాలి, అంతే తప్ప దేశ ప్రజల గురించి కానీ వెనుకబడగ తరగతి ప్రజల గురించి కానీ ఆలోచన లేదు. ఒకటే ఒకటే స్లోగన్ వాళ్ళకు ఉన్నది. ఆ స్లోగన్తో ఎన్ని రోజులు నడుస్తారు అనేది కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు గమనించాలి. కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను చెప్పేది ఏంటంటే రాబోయే ఎలక్షన్లో ఇది ఓన్లీ ఆరంభమే. ఎందుకంటే రేపు పొద్దున మనం ఇచ్చిన ఆరు గ్యారంటీలు సాధించాలంటే దాంట్లో కేంద్రం కూడా మనకు వాటా ఇవ్వాలి. అది ఇవ్వకపోతే మనకు చాలా కష్టమవుతుంది. అందుకోసమే ప్రతి మండలంలో, ప్రతి విలేజ్లో, బూత్ లెవెల్లో మనం ఈ డిస్కషన్ పెట్టాలి. బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఏం సాధించరు? మనకి
తన భుజంపై వేసుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఏ ఆపద వచ్చినా నేను మీ వెంట ఉంటా అని చెప్పి ప్రతిరోజు ప్రతి నిమిషం మన కార్యకర్త గురించి ఆలోచించే మన అందరి అభిమాన నాయకుడు నారాయణపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బాధ్యులు కుంభం శివకుమార్ రెడ్డి గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇందాక మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు పేరు పెడితే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇదని చెప్తున్నారు. అసలు ముందు ఒక నిమిషం భారతదేశం అంటే ఏంటి అనేది ఒక్కసారి మన అందరికీ తెలవాలి కాబట్టి చెప్తున్నాను. మీ అందరికీ తెలుసు, చిన్నప్పుడు పాటలు చదువుకున్నారు. ఒకటే ఒక ప్రశ్న అడుగుతాను. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు చిన్న చిన్న రాజ్యాలు ఎన్ని ఉండే ఎవరైనా ఇక్కడ చెప్పగలుగుతారా? ఐదు వందల అరవై ఐదు రాష్ట్రాలు ఉండే, చిన్న చిన్న ప్రిన్స్లీ స్టేట్స్. అసలు అన్నీ కూడా సామంతరాజు కాదు, వాళ్ళ సొంత రాజ్యాలే ఉండే. అసలు ఇండియన్ యూనియనే లేదు. సంస్థానాలు ఇవన్నీ కలిసిన తర్వాత ముందు భారతదేశం అయింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది నలభై ఏడులో ఆగస్టు పదిహేను. తెలంగాణకి స్వాతంత్రం వచ్చింది సెప్టెంబర్ పదిహేడు నలభై ఎనిమిదిలో వచ్చింది. మనకి భారతదేశానికి సంబంధం లేని స్వతంత్రం ఇది. ఇట్లాంటి తెలంగాణ గడ్డ ఆ రోజు విమోచన అనుకుంటే మొత్తం ప్రపంచంలోనే, ప్రపంచ చరిత్రలో ఒక సుదీర్ఘ పోరాటం ఒక గడ్డ కోసం ఎక్కడైనా చరిత్రలో ఉంటే అది తెలంగాణ గడ్డ గురించి ఉంది. ఆ రోజు రైతులు సాయుధ పోరాటం చేస్తే అక్కడి నుంచి మొదలుపెట్టినది దాన్ని. మలి దశ అనేది అరవై తొమ్మిది, అన్నిటికంటే ఆఖరి దశ అనేది రెండు వేల మొదలుపెట్టింది. మలి దశ కాదు, మొదటిది రైతు పోరాటం, సాయుధ పోరాటం, అక్కడి నుంచి మొదలెట్టినాం. ఇక కరెక్ట్ చెప్పాలంటే ఈ రాష్ట్రాలకి ఎంత అధికారం ఉంది? It's a union of states. భారతదేశం అనేది యూనియన్ ఆఫ్ స్టేట్స్, సమైక్య రాష్ట్రాల సమైక్య ఇది భారతదేశం. దీంట్లో ఏ రాష్ట్రం కూడా భారతదేశం నుంచి విడిపోవడానికి హక్కు లేదు. అదేవిధంగా రాష్ట్ర హక్కులు కూడా కాపాడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. ఒకవేళ రాష్ట్రమైనా తన నిధులు విధులు సరిగా నిర్వహించకపోతే అది కోర్టుకు పోవచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవచ్చు. చాలా మందికి తెలియంది, సెంట్రల్ గవర్నమెంట్ తప్పు చేస్తే కూడా రాష్ట్రానికి హక్కు ఉంటుంది, మనం కూడా వాణిజ్యం వేసేసి కోర్టులు వేసి దాని గురించి కొట్లాడే హక్కు కూడా మనకు ఉంది. ఇది ఎవరిది ఒక్కరి సొత్తు కాదు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ లో ప్రైమ్ మినిస్టర్ అవుతే your prime minister of the central government of India. ఈ రాష్ట్రాల సమైక్యకి ప్రధానమంత్రి మాత్రమే. మా హక్కు అనేది మీ దయాదాక్షిణాల మీద కాదు. ఈ రాష్ట్రం నుంచి మేము పన్నులు కడుతున్నాం. ఆ పన్నుల్లో ఈ రాష్ట్రానికి అభివృద్ధి కానీ లేకపోతే సంక్షేమం కానీ దాంట్లో ఇవ్వాల్సిన బాధ్యత మీది, దయాదాక్షిణ్యం కాదు. ఇది ఖచ్చితంగా ఈ పోరాటంలో అవసరం ఉంటే న్యాయ పోరాటం కూడా చేసే హక్కుని మన ప్రభుత్వం వాడుకొని వాణిజ్యం అనేది సెంట్రల్ గవర్నమెంట్ మీద కూడా వేయాల్సిన అవసరం వచ్చింది. ఆ పరిస్థితులు ఈ రోజు నలభై ఏడు తర్వాత ఈ రోజు ఆ పరిస్థితులు కల్పించారు. ఒకవేళ తెలంగాణ విడిపోయిందే ఆంధ్ర వాళ్ళు నిధులు, నియామకాలు, నీళ్లు తీసుకుంటున్నారని. ఈ రోజు ఒక స్టీల్ ప్లాంట్ కి పదకొండు వేల కోట్ల రూపాయలు మీరు ఇచ్చి మాకు ఒక్కటి కూడా తెలంగాణకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఏ స్కీమ్ లో కూడా ఒక్క రూపాయి లేదు. అదే ఇక్కడే మాట్లాడుతున్నాం, పాలమూరు ఎత్తిలో ఎత్తిపోతల పథకానికి ఏమీ లేదు, గుండు సున్నా. మన రైల్వే లైన్ కి గుండు సున్నా. ఇక అన్ని సున్నాలు చెప్పుకుంటే అన్నిట్లో సున్నానే కదా. ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతున్నామంటే ఏది వివక్ష చూపట్టే ఏది ఇవ్వలేదు. ప్రతిసారి ఎలక్షన్ వచ్చినప్పుడల్లా, ఆ బడ్జెట్కి వచ్చినప్పుడల్లా ఆ రాష్ట్రాల్లో ఎక్కడో ఉంటుంది. తెలంగాణ ఎలక్షన్ వచ్చేసరికి సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్షన్తో పాటు ఉంటుంది. అప్పుడు ఆ బడ్జెట్లో దేశం అంతా ఇవ్వాలి కాబట్టి మనకి మళ్ళీ ఎంతో అంత పడేస్తారు. ఇది ప్రతిసారి వివక్ష జరుగుతుంది. ఈ పోరాటం అనేది ఈ రోజు మొదలైంది. ఖచ్చితంగా దీన్ని పెద్ద ఎత్తున మొత్తం భారతదేశం ఏ ఏ స్ఫూర్తితోనైతే భారతదేశం ఫామ్ అయిందో, ఏ రాజ్యాంగం అయితే మనకు హక్కులు ఇచ్చిండ్రో ఆ రాజ్యాంగాన్ని కూడా ఉల్లంఘన చేస్తున్న సెంట్రల్ గవర్నమెంట్ అనే దాని మీద ఖచ్చితంగా కూడా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఊరికైనా నినాదాలు ఇవ్వడమే కాదు, మనకి మన హక్కులు రావాల్సిందే. ఇది దయచేసి పత్రికా మిత్రులు ఈ అంశాన్ని కూడా, ఎవరిది కూడా అధికారం లేదు, సమైక్య రాష్ట్రాల సమైక్యనే central government, Indian union government. ఇది దాంట్లో మా మా కట్టిన వాటాలు, మేము కట్టిన ట్యాక్సులు అవసరం ఉంటే వెనుకబడిన ప్రాంతాలకి ఒక ఐదు పది శాతం ఇస్తే మనకి ఒక రెండు మూడు శాతం తక్కువ ఇచ్చినా పర్వాలేదు. కానీ మొత్తానికి మేము గుండు సున్నా చూడతాము. ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీలు, ముగ్గురు ఎంపీలు ఆంధ్రప్రదేశ్లో ఉంటే వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు ఇస్తారు. ఎనిమిది ఎంపీలు, పదిహేడులో ఎనిమిది ఎంపీలు బీజేపీ ఉంటే ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు. ఎంపీలు చేత కాదు అని అంటాం, ఎంపీలు చేత కాదు, కొట్లాడాలి కదా. మాటలు అయితే ఇది చేసినాం అది చేసినాం అని జనరల్గా వచ్చినాయని చెప్తారు. ఈ రోజు బడ్జెట్లో ఏం జరిగిందని మాట్లాడరు. ముగ్గురు ఎంపీలు ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఇరవై ఐదులో ముగ్గురు ఉన్నారు, ఇక్కడ పదిహేడులో ఎనిమిది బీజేపీ ఎంపీలు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి ఒక లెక్క, బీహార్కి ఒక లెక్క, ఢిల్లీకి ఒక లెక్క, తెలంగాణకు ఒక లెక్క. అడిగేవాళ్ళు లేకనా? ఎక్కడో దగ్గరైతే పోరాటం సాగాల్సిందే. ఇదేమి చక్రవర్తి సామంతరాజులు వీళ్ళందరినీ నేను గెలుచుకున్నాను, నా ఇష్టం అంతా ఈ రాజ్యానికి ఇస్తానికి లేదు. ఈ సమైక్యలో మా హక్కు మా వాటా మాకు రావాల్సిందే, ఖచ్చితంగా ఇది ఉండాల్సిందే. ఇది పత్రికలు రాసేప్పుడు నిరసన కార్యక్రమం జరిపిండు, ఇంతమంది లీడర్లు ఉండే దేని కార్యక్రమం చేస్తున్నామని రెండు లైన్ రాస్తారు. ఈ సమైక్య విధానాన్ని, ఈ భారతదేశం రాజ్యాంగము, భారతదేశం స్ఫూర్తి ఏంటి అనేది కూడా ఖచ్చితంగా ఈ పాయింట్ రాస్తూ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం మీద మనం దావా వేసే హక్కు కూడా మీద ఇదే కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం కల్పించిన హక్కు, దాన్ని కూడా వాడుకోవాలని రాష్ట్ర నాయకత్వాన్ని ఈ వేదిక ద్వారా, ఈ ధర్నా ద్వారా కూడా నేను చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మన హక్కులు మనం కాపాడాల్సిన అవసరం మనకు ఉంది. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా, మళ్ళీ ఆ పోరాట పటిమ చూపెట్టిన కాంగ్రెస్ నాయకులకి, ఆత్మీయ బంధువులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పోరాటము.